Audio Jungle.
అలాగే అటవీ శాఖ సంబంధించి మనకి twenty twenty eight thirty thirty three percent ఉండాలి. అటు అటవీ పర్సంటేజ్ అంటే చంద్రబాబు గారు ఇచ్చిన మా అందరికీ డైరెక్టివ్ ఏమి ఇచ్చారంటే ఇది ఫిఫ్టీ పర్సెంట్ పెరగాలి, ఇది ఆంధ్రప్రదేశ్లో ఫిఫ్టీ పర్సెంట్ మొత్తం మీకు పచ్చదనమే ఉండాలి అని దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఆరు వేల ఎకరాల్లో దాదాపు ఇరవై రెండు లక్షల మొక్కలు నాటడం జరిగింది మన ఈ మధ్యనే. అలాగే రోడ్ సైడ్ గ్రీనరీ ఇంప్రూవ్ చేసే ప్రయత్నంగా ఇప్పటి వరకు పద్నాలుగు కిలోమీటర్ల పొడవున కొన్ని ఐదు వేల ఎనిమిది వందల మొక్కలు నాటాం. అలాగే పెరుగుతున్న వైల్డ్ లైఫ్ సమస్యలు, ముఖ్యంగా elephant and man animal conflicts ఉంటాయి, మీ అందరికీ తెలుసు. మన చిత్తూరులో చూసాం, అలాగే మనకి విజయనగరం, మన పా పార్వతీపురం, పాతపట్నంలో చూస్తూ ఉన్నాం. ఆ వెంటనే తీసుకెళ్ళి చాలామంది వైల్డ్ యానిమల్స్ కానీ జంతువులు కానీ అటాక్ చేయటం, ముఖ్యంగా ఏనుగులు అటు పంటల ద- నష్టం ఇటువంటి అన్నిటి వల్ల వీటిని దృష్టిలో పెట్టుకొని రాగానే కర్ణాటకకు వెళ్ళి రెండు రాష్ట్రాల మధ్య అటవీ శాఖతో మాట్లాడి, అక్కడ గౌరవ అటవీ శాఖ మంత్రి గారితో మాట్లాడి రెండు రాష్ట్రాల మధ్య నిర్మాణాత్మక సహకారాన్ని పెంపొందించే ప్రయత్నం జరిగింది. అలాగే వాళ్ళు అక్కడ కుంకి ఎలిఫెంట్స్ని తీసుకొచ్చి మన ఎలిఫెంట్స్కి అవసరమైన ట్రైనింగ్ అండ్ నాలెడ్జ్ మావటీలకి వీళ్ళకి ఇచ్చేయడానికి ఒప్పందం కుదుర్చుకోబోతున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ఇరవై మూడు నగర వనాలు ఏర్పాటు చేసుకున్నాం. కొత్తగా పదమూడు నగర వనాలు మంజూరు చేయించుకున్నాం. కొత్త నగర వనాల కోసం పదిహేను పాయింట్ నలభై పదిహేను కోట్ల నలభై లక్షల నగర వనాల అభివృద్ధికి మొత్తం మొట్టమొదటి విడతగా డబ్బులు విడుదల చేయడం జరిగింది. అంతేకాకుండా thirty two community based eco tourism సెంటర్స్ని ప్రారంభించాం. ఇప్పుడు కొత్తగా మరొక ఐదు కేంద్రాలను ఏర్పాటు చేసుకున్నాం. ఒక్కొక్క సెంటర్లో యాభై మందికి ప్రత్యక్ష ప్రత్యక్షంగాను మరో ఐదు ఐదు వందల మందికి పరోక్షంగాను ఉపాధి కల్పించడం జరుగుతుంది.